గోరింటాకు వేడుకైతే చేసుకుంటున్నాం. అందులో భాగంగానే ఈ చిన్న చిన్న వీడియో క్లిప్స్ అయితే పెడుతున్నాను. ఇక్కడ వచ్చేసి మేమందరం ఏంటంటే అందరూ ఒకటే స్టెప్ ఇలా హ్యాండ్ ఊపుతూ చేద్దామనేసి అనుకున్నాం, కానీ అట్టర్ ఫ్లాప్ అయిపోతుందని అస్సలు అనుకోలేదు. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా మేము చేస్తున్నారు, అంత గందరగోళం అయిపోయింది. ఇదంతా ఏంటిది అని మీకు తెలియాలంటే ఫుల్ వీడియో కంప్లీట్గా చూడాల్సిందే. అండ్ చూసినప్పుడు లైక్ చేయండి. ఇక్కడ గోరింటాకు మొత్తం రోట్లో రుబ్బుతున్నాం అనుకుంటున్నారా? జస్ట్ వీడియో కోసం పోజులు అంతే. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నాం. అండ్ మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఇంకా వీడియో విషయానికి వచ్చినట్లయితే వీడియో పోస్ట్ చేయడం చాలా లేట్ అయిపోతుందని నాకు తెలుసు, కాకపోతే కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ వీడియో వచ్చేసి ఏంటంటే ఇక్కడ నా ఫ్రెండ్ మొత్తం గోరింటాకు కొమ్మలు అవన్నీ విరుచుకొని అయితే వచ్చేస్తుంది కదా. సో మా teezfestival దగ్గర గోరింటాకు వేడుక చేసుకుందాం అనేసి అనుకున్నాం. కాకపోతే నేను చుట్టుపక్కల చూసాను, మా దగ్గర ఎక్కడా లేదు. అందుకోసం అనేసి నా ఫ్రెండ్ రమ్మన్నాను. సో తనైతే గోరింటాకు కొమ్మలన్నీ కూడా విరుచుకొని వచ్చేసింది. తన కోసమే ఇందాక వెయిట్ చేస్తూ ఉన్నాను. సో ఇద్దరం కలిసి కూడా ఇక్కడ తీజ్ మండపం దగ్గరికి అయితే వెళ్ళిపోయాం మేము. సో వెళ్ళగానే మాకైతే అక్కడికి వెళ్ళగానే మంచిగా వేడి వేడి టీ అయితే ఇచ్చేశారు. First of all so tea మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ వాతావరణం కొద్దిగా కూల్ కూల్గా ఉండేసరికి హాట్ హాట్గా టీ తాగుకుంటూ ముచ్చట్లు ముచ్చట్లు పెట్టుకుంటూ టీని అలా ముగిచేసాము ముగించేసాము సారీ. సో అలా టీ తాగిన తర్వాత మా ఫ్రెండ్ అయితే కొన్ని గోరింటాకు కొమ్మలు అయితే ఇరుచుకొచ్చేసింది. అండ్ ఇక్కడ చాలామంది వాళ్ళ వాళ్ళ దగ్గరలో చుట్టుపక్కల ఉన్నటువంటి గోరింటాకు అంతా కూడా వాళ్ళు కూడా కొన్ని కోసుకొని వచ్చారు. సో అవి ఇవి మొత్తం కూడా ఇక్కడైతే ఆకులు తెంపుతున్నాం. ఇక్కడ మేమందరం ఏంటంటే గోరింటాకు వేడుక చేసుకునేటప్పుడు అందరం కూడా ఎల్లో కలర్లో శారీస్ అవి కట్టుకున్నాం. ఎవరి దగ్గర ఎల్లో ఎల్లో కలర్ ఉంటే అవి ఏదా ఏ శారీ అయినా పర్లేదు కట్టుకురావాలనేసి అనుకున్నాం. సో అందుకోసం అనేసి ఆ రోజు అందరం కూడా ఎల్లో కలర్లో శారీ అయితే కట్టుకున్నాం అన్నట్టు. అండ్ ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ టైం అవు అంటే ఈవినింగ్ అంటే మరీ ఈవినింగ్ కాదు, త్రీ త్రీ థర్టీ అలా అవుతుంది టైము. సో ఆ టైంలో మళ్ళీ గోరింటాకు నూరడం, మళ్ళీ చేతికి పెట్టుకోవడం, ఇదంతా మళ్ళీ లేట్ ప్రాసెస్ అయిపోతుంది అనేసి ఇక్కడైతే లైట్గా అయితే టిఫిన్ చేసేస్తున్నాం అందరం. ఇక్కడ ఏం ప్రిపేర్ చేశారంటే సేమియా ఉప్మా అనేది ప్రిపేర్ చేశారు. సో అందరం కలిసి కూడా మంచిగా కబుర్లు చెప్పుకుంటూ అందరం కలిసి ఇక్కడైతే సేమియా ఉప్మాని తినేస్తున్నాం అన్నట్టు. సో ఎందుకంటే మళ్ళీ గోరింటాకు పెట్టుకున్న తర్వాత ఆకలేస్తుంది అది అని అంటే కుదరదు కదా, మళ్ళీ చేతులకి గోరింటాకు ఉంటుంది అనేసి మేమైతే ఇక్కడ అందరం కలిసి కూడా సేమియా ఉప్మా అనేది తినేస్తున్నాం. మా బ్యాచ్ మొత్తంలో లేట్గా తినే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే అది నేనే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ముచ్చట్లు పెట్టుకుంటూ ఫాస్ట్గా తినడం అయితే అస్సలు రాదు. అందరం టిఫిన్ చేయడం అయిపోయిన తర్వాత ఇక్కడ రోలు రోకలికి మంచిగా పసుపు రాసేసి బియ్య పిండితో మంచిగా ముగ్గులెట్టి కుంకుమ బొట్లు అయితే పెడుతున్నారు. సో గోరింటాకు నూరడానికి కోసం అనేసి మొత్తం సిద్ధం చేసేస్తున్నాం ఇక్కడ రోలు రోకలిని. ఫైనల్లీ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడైతే రోల్ రోకలికి అయితే ఇక్కడ కంకణం అవి కడుతున్నాం. అండ్ రోలు చుట్టూ కూడా మొత్తం పువ్వులు పెట్టి ఇలా మొత్తం మంచిగా డెకరేట్ చేసిన తర్వాత మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా గోరింటాకు నూరి చేతికి పెట్టుకోవడమే ఉంది.
ఈ ప్రోగ్రామ్
సో అది కొద్దిగా టైం బాగా పడుతుంది కాబట్టి ఈ లోపు అయితే మేమైతే తీజ్ దగ్గరికి వెళ్ళి అయితే అక్కడ వాటర్ పోద్దాం అనేసి అనుకుంటున్నాం. సో ఇప్పుడైతే డప్పు చప్పుళ్ళతో వెళ్ళి తీజ్కి అయితే నీళ్లు పోస్తాం. సో ఈ విధంగానూ మీరు కూడా చూసేయండి. నాకు ఆ పాటలు ఏం రావు, అందుకని సైలెంట్గా వింటూ నిల్చున్నా ఇక అక్కడే. తీజ్కి నీళ్ళు పోయడం అయిపోయిన తర్వాత ఇంకా మేమైతే ఇక్కడ గోరింటాకు అయితే నూరుతున్నాం. సో మొత్తం కూడా ఇక్కడ రోట్లోనే నూరిల్లని అస్సలు అనుకోవద్దు, జస్ట్ ఫొటోస్ వీడియోస్ కోసం అనేసి కొద్దిగా రోట్లో వేసి కాస్త ఇలా దంచినట్టు, అంటే అదే నూరినట్టు ఈ విధంగా ఇలా కొన్ని ఫోజులు పెట్టుకొని కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం. తర్వాత అయితే మొత్తం తీసుకెళ్ళి మిక్సీలో వేసేసాము. ఇంకా మిక్సీలోనే నూరేసాం.
లేక
లేకపోతే ఇంతమందికి పెట్టుకొని గోరింటాకు ఇంత చిన్న రోట్లోనే నూరితే ఇక అయిపోయినట్టే పని, ఇక తెల్లారే వరకు నూరుతూనే కూర్చుంటాం కావచ్చు. అందుకోసం అనేసి ఫస్ట్ ఫార్మాలిటీ కోసం అనేసి కొద్దిగా అయితే ఫస్ట్ రోట్లో గోరింటాకు వేసి అయితే కొద్దిగా నూరాము. సో అందరం కలిసి నూరేసి అంటే ఫొటోస్కి ఫొటోస్కి వీడియోస్కి అండ్ కొద్దిగా ఫార్మాలిటీ కోసం అనేసి కొద్దిగా అలాగా ఆ ప్రోగ్రామ్ కాస్త అయిపోయిన తర్వాత ఇక్కడైతే మొత్తం మిక్సీ పట్టేసాం. మిక్సీ పట్టేసిన తర్వాత ఇక అందరం కలిసి కూడా రౌండ్గా కూర్చొని అండ్ కొద్ది కొద్దిగా ప్లేట్లో, అంటే చాలామంది ఉన్నాం కాబట్టి కొద్ది కొద్దిగా ప్లేట్లోనైతే పేపర్ ప్లేట్లోనైతే కొద్దిగా పెట్టేసి ఈ విధంగా పెట్టుకున్నాం. ఇక్కడ నేను బిఫోర్ ఆఫ్టర్ ఈ విధంగా చేతులు పెట్టి ఫొటోస్ అవి వీడియోస్ అవి తీసుకుందామంటే ఎవ్వరూ కోఆపరేట్ చేయలేదు. సరేలే పోన్లే ఇంకేం చేసేదేం లేక ఇక నేనైతే గోరింటాకైతే పెట్టేసుకున్నాను ఒక చేతికి.
ఇక్కడ ఉన్న వాళ్ళు మా వాళ్ళందరూ కూడా రెండు చేతులకైతే గోరింటాకు పెట్టుకున్నారండి. కాకపోతే నేను ఒక్కదాన్నే ఒక్క చేతికి పెట్టుకున్నాను. సో రెండు చేతులకు పెట్టుకుంటే మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది అనేసి నేనైతే ఎందుకో ఇక రెండు చేతులకైతే పెట్టుకోవాలనిపించలేదు, ఒక చేతికి అయితే పెట్టుకున్నాను. ఎలాగో నేను ఒక చేతికి పెట్టుకున్నా కదా, ఒక హ్యాండ్ ఖాళీగానే ఉంది కదా అనేసి కొంతమందికి అయితే హెల్ప్ చేశాను. అంటే ఇంకో చేతికి పెట్టడానికైతే హెల్ప్ చేస్తున్నాను ఇక్కడ. సో అందరం కలిసి కూడా గోరింటాకు అయితే మంచిగా పెట్టుకున్నాం. ఎందుకంటే నేను ఎందుకు ఒక్క చేతికి పెట్టుకున్నామంటే కొద్దిగా వీడియోస్లో వాటిలలో శారీ కొద్దిగా ఇటు అటు పోయినా అండ్ ఇంకోటి వాటర్ అవి తాగనీకి కొద్దిగా ఒక హ్యాండ్ ఉంటే కొద్దిగా కంఫర్ట్గా అంటే కొద్దిగా సేఫ్టీ ఫీల్ అవుతా అనేసి అనుకున్నా నేను. అందుకోసం అనేసి ఒక చేతికి పెట్టుకున్నాను. నెక్స్ట్ అయితే ఇక్కడైతే అందరం కలిసి కూడా డ్యాన్స్ చేసాము. సో మా వాళ్ళ అయితే ఇంకా మస్తు డ్యాన్స్ ఇరగదీసేస్తున్నారు. రెండు చేతులకి గోరింటాకు ఉంది అన్న ఆలోచన లేకుండా పక్క వాళ్ళకి తగులుతుంది అన్నది కూడా అసలు ఏం ఆలోచించకుండా సౌండ్ బాక్సులు మంచిగా పెట్టగానే అందరం కలిసి కూడా మంచిగా హ్యాపీగా అయితే మస్తు ఎంజాయ్ చేసామండి. సో ఈ విధంగా డ్యాన్సులు అంతా కూడా అయిపోయే వరకు మొత్తం ఈవినింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ అలా అయిపోయింది. ఎప్పుడో మధ్యాహ్నం మొదలుపెట్టాం ప్రోగ్రామ్, ఈవినింగ్ వరకు మొత్తం ప్రోగ్రామ్ అంతా మా గోరింటాకు ప్రోగ్రామ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నైట్ టైం వచ్చేసి అందరం కలిసిన తర్వాత ఇక్కడైతే అన్నదానం అయితే జరుగుతుంది. కాకపోతే వండిన పదార్థాలన్నీ కూడా ఫస్ట్ మా బంజారా దేవుళ్ళైనటువంటి మా మేరమయ్యాడికి, సేవాలాల్ మహారాజ్కి, సో దండియాడికి వీళ్ళందరికీ నైవేద్యం సమర్పించిన తర్వాత అందరం కలిసి కూడా దండం పెట్టుకొని ఇక్కడైతే ఇక్కడే డిన్నర్ కంప్లీట్ చేసుకొని ఆడుతూ పాడుతూ కాసేపు సరదాగా వీళ్ళతోనే టైం స్పెండ్ చేసి అండ్ నైట్ అయితే ఇంటికి వెళ్ళిపోయాం. ఇది మా గోరింటాకు ప్రోగ్రామ్.
వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసేయండి.